మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ happy Deepavali.
Power star Pawan Kalyan నటించిన ఓజీ సినిమా ఓటీటీ ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది. ఈ చిత్రానికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చేసింది. నెట్ఫ్లిక్స్లో అక్టోబర్ ఇరవై మూడో తేదీ నుంచి ఐదు భాషల్లో ఓజీ స్ట్రీమింగ్ కానుంది. ఈ వార్త పవన్ అభిమానులను సంతోషపరుస్తోంది. టాలీవుడ్ హీరో పవన్ కల్యాణ్ నటించిన ఓజీ సినిమా ఓటీటీలోకి రానుంది. ఈ మేరకు అధికారికంగా ప్రకటన కూడా వచ్చేసింది. కేవలం నెల రోజుల్లోనే ఓటీటీలోకి ఈ చిత్రం ఎంట్రీ ఇవ్వనుంది. సుజీత్ దర్శకత్వం వహించిన చిత్రంలో Emraan Hashmi, Prakash Raj, శ్రియారెడ్డి, ప్రియాంక మోహన్ తదితరులు నటించారు. హరిహర వీరమల్లు వంటి భారీ డిజాస్టర్ తర్వాత వచ్చిన ఓజీ కాస్త పర్వాలేదనిపించింది. ఓజీ సినిమా అక్టోబర్ ఇరవై మూడు నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళంలో విడుదల కానున్నట్లు మేకర్స్ ప్రకటించారు. మొదటిరోజు భారీ కలెక్షన్స్ రాబట్టిన ఓజీ ఆ తర్వాత ఆశించినంత రేంజ్లో కలెక్ట్ చేయలేదు. కాంతార సినిమా విడుదల తర్వాత చాలా చోట్ల ఓజీ చిత్రాన్ని తొలగించేశారు కూడా. దీంతో ఓజీ బయ్యర్లకు నష్టాలు తప్పలేదు. ఓజీ కథేంటి? ఓజీ కథ అంతా పంతొమ్మిది వందల డెబ్బై నుండి తొంభైల మధ్యకాలంలో జరుగుతుంది. జపాన్లో జరిగిన ఓ దాడి నుంచి బయటపడ్డ ఓజాస్ గంభీర ఇండియాకు వెళ్లే ఓడ ఎక్కుతాడు. అక్కడ సత్యాలాల్ అలియాస్ సత్యదాదాపై అటాక్ జరిగితే రక్షిస్తాడు. దీంతో ఓజీని సత్యాదాదా బొంబాయి తీసుకొస్తాడు. అక్కడ ఓ పోర్ట్ని నిర్మించి సత్యదాదా డాన్గా ఎదుగుతాడు. అతనికి ఓజాస్ గంభీర తోడుగా నిలుస్తాడు. కొన్నాళ్ల తర్వాత ఓ కారణంగా గంభీర బొంబాయి వదిలి వెళ్తాడు. డాక్టర్ కన్మణిని పెళ్లి చేసుకుని నాసిక్లో కొత్త జీవితం ప్రారంభిస్తారు. ఓజీ బొంబాయి వీడిన తర్వాత సత్యదాదా స్నేహితుడు మిరాజ్ కర్తో పాటు తన కొడుకులు జిమ్మీ, ఓమీ నగరాన్ని తమ గుప్పిట్లో పెట్టుకునేందుకు ప్రయత్నిస్తారు. సత్యదాదా పోర్ట్లో ఉన్న తన కంటైనర్ని స్వాధీనం చేసుకునేందుకు ఇస్తాంబుల్లో ఉన్న ఓమీ ముంబైకి వస్తాడు. సత్యదాదా పోర్ట్ని స్వాధీనం చేసుకుని అతడి మనుషులను దారుణంగా చంపేస్తాడు. అప్పటికే ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకున్న సత్యదాదాకు మళ్లీ ఓజీ అవసరం పడుతుంది. మరి ఓజీ తిరిగి బొంబాయి వచ్చాడా? అసలు ఓజీ బొంబాయిని ఎందుకు వదలాల్సి వచ్చింది? తండ్రిలా భావించే సత్యదాదాకు ఆయన ఎందుకు దూరంగా ఉన్నాడు? ఓమీ కంటైనర్లో ఉన్న విలువలైన వస్తువులేంటి? సత్యాదాదా ఇద్దరు కొడుకులు ఎలా చనిపోయారు? దాదా మనవడు అర్జున్ ఓజీని ఎందుకు చంపాలనుకున్నాడు? ఓజీ ఫ్లాష్బ్యాక్ ఏంటి? ఈ కథలో శ్రీయారెడ్డి పాత్ర ఏంటి అనేది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఓజీ సినిమా థియేటర్లలో ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయినా ఇప్పుడు ఓటీటీలో విస్తృత ప్రేక్షక లోకాన్ని చేరుకోవడానికి సిద్ధంగా ఉంది. కథాంశం ఆసక్తికరంగా ఉన్నప్పటికీ థియేటర్లలో రన్ సరిగా లేకపోవడం బయ్యర్లను నిరాశపరిచింది. మరి ఓటీటీలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.